Taste Daily. Taste the Daily.
ఆరు గ్యారంటీలతో ప్రజలపై భస్మాసుర హస్తం పెట్టారని విమర్శించారు బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు ఎంపీ డీకే అరుణ. జేబులు నింపుకోవడానికి హిల్ట్ పాలసీ తెచ్చారని ఆరోపించారు. శిశుపాలుడి తప్పులను శ్రీకృష్ణుడు లెక్కేసినట్టు తెలంగాణ ప్రజలు సీఎం రేవంత్ తప్పులను లెక్కేస్తున్నారని తెలిపారు. రైజింగ్ తెలంగాణ కాదు, కరప్షన్లో రైజింగ్ గా ఉన్నారని మండిపడ్డారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు ఎంపీ డీకే అరుణ.
ముఖ్యమంత్రి గారు చెప్పిన ఎలక్షన్ల ముందు ఏమని చెప్పిండ్రు? అభయహస్తం, ఈ అభయహస్తంలో ఆరు గ్యారంటీలను చూసి మీరు ఓట్లు వేయండి అని. అయా బాబు, మీరు ఇచ్చింది అభయహస్తం కాదు, భస్మాసుర హస్తం పెట్టిన తెలంగాణ ప్రజల మీద. అన్ని మోసాలు చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు హిల్టన్ చెప్పి కొత్త పాలసీని తీసుకొచ్చిండ్రు. హైదరాబాద్ లో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ గుండాన్ని ట్రాన్స్ఫర్మేషన్ చేస్తూ లక్షల కోట్లు లక్షల కోట్లు మీ జేబులను ఏ విధంగా నింపుకోవాలో ఆ నింపుకోవడం కోసమే హిల్ట్ అనేటటువంటి పాలసీని తీసుకొచ్చింది. శిశుపాలుడు తప్పులను శ్రీకృష్ణుడు లెక్క పెట్టినట్టు రేవంత్ రెడ్డి మోసాలను ఇలా తెలంగాణ ప్రజలు లెక్క పెడతా ఉన్నారు. మీరు రైజింగ్ తెలంగాణ అంట. Rising Telangana in corruption, rising Telangana corruption లో రైజింగ్ తెలంగాణ అంతే తప్ప అభివృద్ధిలో కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు చేస్తున్నదేమో తెలంగాణలో శూన్యం, కానీ పబ్లిసిటీ మాత్రం బ్రహ్మాండం. ఆ పబ్లిసిటీకి మాత్రమే పనికొస్తారు తప్ప మీరు ఈ రాష్ట్ర అభివృద్ధి చేయడానికి కానీ, చేస్తున్నటువంటి విశ్వాన్ని ప్రజల్లో కల్పించడానికి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రవర్తన కానీ లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.